Hello, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో నేను చేసిన కొన్ని సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ని మీతో షేర్ చేసుకుంటా. ఇవైతే కంప్లీట్గా మా సిస్టర్ కోసం అనమాట. తన సెట్, నావి నేను నెక్స్ట్ వీడియోలో మీకు పోస్ట్ చేస్తాను. అండ్ సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ చాలా ట్రెండీ కదా ఇప్పుడు. డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ చేసుకోవచ్చు, మనకు నచ్చిన కాంబినేషన్ చేసుకోవచ్చు. అండ్ సో బ్యాంగిల్స్ పెట్టుకోవటానికి అయితే బాక్స్ మేము మీషోలో ఆర్డర్ చేసుకున్నాము. చాలా బాగుంది. క్వాలిటీ అయితే సూపర్ అని చెప్పాను, కానీ ఆర్గనైజేషన్కి అయితే మంచిగా అనిపించింది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అన్నీ చేసుకొని పెట్టుకుంటే ఏ శారీ కట్టుకున్నా, ఏ డ్రెస్ వేసుకున్నా చాలా బాగుంటుంది కదా. ఈజీగా సెలెక్ట్ చేసుకోవచ్చు ఏం వేసుకోవాలి అని. దీంతోపాటు మనం గోల్డ్ బ్యాంగిల్స్ని పేరప్ చేసుకున్నా కూడా చాలా బాగుంటాయి. ఈ సెట్ అయితే వన్ ఆఫ్ my favourite. మంచి కలర్ అండ్ మంచి డిజైన్. అండ్ ఇవన్నీ వచ్చి సింగిల్ సెట్ బ్యాంగిల్స్ అనమాట. ఒక్కొక్క బ్యాంగిల్ వేసుకోవటానికి లేదా పేరప్ చేసి వేసుకోవటానికి చేసుకోవచ్చు. మనకు మనమే యూజ్ చేస్తాం కాబట్టి కంప్లీట్గా ఇన్నే చేసుకోవాలి అని లేకుండా మనం ఎన్ని యూజ్ చేస్తే అన్ని చేసుకుందామని చేసి పెట్టుకున్నాం అనమాట. అండ్ ఈ ఎల్లో కలర్ బ్యాంగిల్స్ చాలా వైబ్రెంట్గా ఉన్నాయి కదా, అవుట్పుట్ అయితే చాలా బాగా వచ్చింది చేసేటప్పుడు కంటే. మేము చూసి డల్ అయిపోతుందేమో అనుకున్నాం ఈ డల్ కలర్ యూజ్ చేయడం వల్ల, బట్ అలా అయితే ఏం లేదు. సో బ్యాంగిల్స్ అన్నింటిలో మీకు ఏ డిజైన్ నచ్చింది లేదా ఏ కలర్ నచ్చింది కామెంట్ చేయండి. ఇంకేదైనా కలర్ కాంబినేషన్ సజెస్ట్ చేస్తే నేను చేస్తే, ఏమైనా కొత్త డిజైన్స్ చేసినా కూడా అప్లోడ్ చేస్తాను. సో ఎక్కువ గ్రీన్ కలర్ ఎందుకు కనిపిస్తున్నాయి అంటే గ్రీన్ కలర్ మోస్ట్లీ ఎక్కువ శారీస్ ఉంటాయి కదా అందరికీ, అందుకని. అండ్ ఇవన్నీ వచ్చి మిడ్ బ్యాంగిల్స్ అనమాట, మిడిల్లో వేసుకోవటానికి. అందరికీ నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.